Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మ కమ్మని పులుసు కూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కూర అనుకుంటున్నారు? బెండకాయ ఎగ్ పులుసు కూర అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటదండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకుంటే ఎంత రుచిగా ఉంటదంటే, మనం అన్నం కంటే ఎక్కువగా ఈ బెండకాయ ఎగ్ పులుసు కూరని తినేస్తాం. అంత రుచిగా ఉంటదండి. మంచిగా ఈ బెండకాయ ముక్కలకు, ఎగ్గుకు మంచి పులుసు పట్టేసి పుల్ల పుల్లగా ఉంటుంటే అన్నంలో కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరండి. అసలకి ఎంత కమ్మగా ఉంటదంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటదండి. ఆ పులుసుని మంచిగా అన్నంలో కలుపుకొని, ఆ బెండకాయ ముక్కల్ని, ఎగ్గుని అన్నంలో నంచుకొని తింటుంటే అసలకి ఎంత రుచి ఉంటదండి. మామూలుగా రుచిగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే అంత కమ్మగా ఉంటది కాబట్టి. ఇలా కమ్మనైన కూరని వండుకొని మనం అన్నంలో పెట్టుకొని తింటుంటే అన్నం కూడా ఎంత తింటున్నామో తెలియకుండా తినేస్తాం కదా! అంత రుచిగా ఉంటది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బెండకాయలనేవి ఇలా మీడియం సైజ్ కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని, మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దండి. ఇలా మీడియం కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే టమాటాలను కూడా ఇలా పెద్ద సైజ్ కట్ చేసుకొని మనం మిక్సీ జార్‌లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకొని, ఇప్పుడు గ్యాస్ పైన బౌల్ పెట్టి బౌల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్‌లో కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి. ఏదో మామూలుగా కొద్దిగా లైట్‌గా ఫ్రై చేసుకుంటే బెండకాయ ముక్కలు అనేవి జిగురు లేకుండా మనం పులుసులో వేసినప్పుడు చాలా రుచిగా ఉంటాయి, పచ్చివాసన లేకుండా. అందుకోసమే కొద్దిగా లైట్‌గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో గానీ, సిమ్‌లో పెట్టి గానీ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్‌లో పెడితే మనకు పైన మాత్రమే ఫ్రై అయిపోతాయి. లోపల మొత్తం పచ్చిగా ఉంటాయి. కాబట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఇలా ఫ్రై చేసుకుంటే మనకు బెండకాయ ముక్కలు అనేవి ఈవెన్ అన్ని సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. మనకు జిగురు లేకుండా మనకు బెండకాయ పులుసు అనేది చాలా రుచిగా ఉంటది. బెండకాయ ముక్కలు కూడా మనకు పచ్చి వాసన లేకుండా చాలా బాగుంటాయండి. అందుకోసం బెండకాయ ముక్కలు అన్నిటిని కూడా ఈవెన్ ఇలా కొద్దిగా లైట్‌గా ఫ్రై చేసుకొని ఒక బౌల్‌లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే బెండకాయ పులుసు అసలు బాగోదు. అందుకోసం కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని, ఇప్పుడు అదే బౌల్‌లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తాలింపు దినుసులు కూడా వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఆయిల్‌లో కొద్దిగా లైట్‌గా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా కొద్దిగా లైట్‌గా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేవి కొన్ని ఎక్కువనే వేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పులుసు అనేది. అందుకోసం ఆనియన్స్‌ని కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని కొన్ని ఎక్కువ ఆనియన్స్ వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం రెగ్యులర్‌గా వేసుకునే తాలింపులో వేసుకునే ఆనియన్స్ కంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ కూడా కొద్దిగా లైట్‌గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేయండి. అలాగే కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోండి. ఈ పసుపు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో కొద్దిగా లైట్‌గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది ఎప్పుడైనా సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెడితే మనకు ఆనియన్స్ అనేవి మాడిపోతాయండి. అందుకోసం ఆనియన్స్ మాడిపోకుండా చూసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా లైట్‌గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్‌ని కూడా యాడ్ చేయాలండి. టమాటా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్, ఈ టమాటా పేస్ట్ ఇదంతా కూడా మనకు ఆయిల్‌లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి దానిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, టమాటా పేస్ట్ అంతా కూడా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. చూసారుగా, ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. టమాటా పేస్ట్ అలాగే ఈ బెండకాయ ముక్కలు మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే మెంతి పౌడర్ కూడా వేసుకొని, మనం బెండకాయ పులుసు చేస్తున్నాం కాబట్టి మెంతి పౌడర్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకండి. ఎక్కువగా వేస్తే మనకు పులుసు అనేది చేదొస్తుంది. అందుకోసమే ఒక అర స్పూన్ మెంతి పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా కూడా మన బెండకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, ఇవంతా కూడా కారం, ఉప్పు, మనం వేసిన ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి ఇదంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు బాగా పట్టేసి మనకు బెండకాయ ముక్కలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. అందుకోసమే ఇవన్నీ కూడా ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మనం అందులో చింతపండు పులుసు కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని, చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత పులుపుని తగ్గట్టు చూసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చండి. పులుపు అనేది మరీ ఎక్కువగా ఉంటే మాత్రం కొన్ని వాటర్ వేసుకోండి. పులుపు మంచి కరెక్ట్‌గా సరిపోయింది అనుకుంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉప్పు, కారం అలాగని చూసుకోండి. మీకు ఉప్పు, కారం ఏమైనా తక్కువగా అనిపిస్తే మాత్రం ఇప్పుడు ఉప్పు, కారం కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకొని మనం మూత పెట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి వదిలేసామనుకోండి, ఒక 5 మినిట్స్ పులుసు అనేది మంచిగా మరిగిపోతుంటది. అందుకోసమే గ్యాస్ అనేది ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి మంచిగా పులుసు అనేది బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. అలా మరిగితేనే మనకి ఈ పులుసు అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టేసి మనకు బెండకాయ పులుసు అనేది చాలా రుచిగా వస్తుంది. ఇలా పులుసు మొత్తం కూడా బాగా మరిగేటప్పుడు మనం ఇందులో ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ అనేది ముందే ఉడకబెట్టి మధ్యలో ఇలా ఘాటులాగా పెట్టుకోండి. ఘాటులాగా పెట్టుకున్న తర్వాత ఆ పులుసులో ఈ ఎగ్స్ అనేది వేసుకోండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోండి. పులుసు బాగా మరిగేటప్పుడు ఇలా ఎగ్స్ వేసుకున్నాం అనుకోండి, పులుసు అంతా కూడా ఈ ఎగ్గుకు బాగా పడుతుంది. మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎగ్గు తినేటప్పుడు, అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కూడా మంచిగా టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకోసం ఇలా మధ్యలో ఘాట్లు పెట్టి మనం వేసుకొని పులుసుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు పులుసు ఎంత బాగా మరిగితే మనకి ఈ బెండకాయ ఎగ్ పులుసు అనేది అంత రుచిగా ఉంటుంది. అందుకోసమే ఈ బెండకాయ ఎగ్ పులుసు మనకు రుచిగా రావాలంటే మనకు పులుసు అనేది అంత బాగా మరిగిపోవాలి. మనం చింతపండు పులుసు యాడ్ చేసినప్పుడు పులుసు అనేది కొంచెం వాటర్ లాగా ఉంది కాబట్టి ఇప్పుడు పులుసు అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి. ఇలా పులుసు చిక్కగా అయ్యే కొద్దీ మనకు బెండకాయ ముక్కలకు ఈ ఎగ్గుకు బాగా పట్టేసి మనకు బెండకాయ ముక్కలు ఎగ్గు అనేది చాలా రుచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు పుల్ల పుల్లగా తింటుంటే ఎంత కమ్మగా ఉంటాయో, చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. మనం ఉట్టి బెండకాయ ముక్కల్ని ఉట్టి ఎగ్గు కూడా తినేయొచ్చు, అంత రుచిగా ఉంటది. అందుకోసం పులుసు అనేది చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా ఈ బెండకాయ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే ఇలా పులుసు అనేది బాగా మరిగేంత వరకు మరిగించుకుంటేనే మనకు ఈ బెండకాయ ఎగ్ పులుసు అనేది అంత రుచిగా ఉంటుంది. పులుసు చూస్తున్నారుగా ఎంత చిక్కగా అయిపోయిందో. ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేయొచ్చు. చూస్తున్నారుగా మనకి ఇలా స్పూన్‌తోని ఇలా పైకి అంటుంటే మనకు తెలిసిపోతుంది. ఇలా చిక్కగా ఉంటేనే పులుసు చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇలా చిక్కగా మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని ఈ బెండకాయ ముక్కలు ఎగ్గు నంచుకొని తింటుంటే ఎంత రుచిగా ఉంటదండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. మీరు మార్కెట్‌కి వెళ్ళి ఎప్పుడు బెండకాయలు తెచ్చినా గానీ ఇలానే చేసుకొని తింటారండి. బెండకాయ ఎగ్ పులుసు అనేది అంత రుచిగా ఉంటది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్‌ని చూడండి. మన ఛానల్‌ని సపోర్ట్ చేయండి.